ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నమస్తే అండి. ఈ మధ్యకాలంలో ఒక కండిషన్ని మనం చాలా ఎక్కువగా వింటూ ఉన్నాము, అదే ఫ్యాటీ లివర్. ఈ ఫ్యాటీ లివర్ అనే కండిషన్ అంటే అసలు ఏంటి, అండ్ ఈ ఫ్యాటీ లివర్ వచ్చిన తర్వాత అది చాలా ప్రమాదకరమా, లేకపోతే దీన్ని మనం పర్వాలేదు it is okay అనుకోగలమా? చెప్పాలి అని అంటే ఫ్యాటీ లివర్ అనేది ఒక స్టార్టింగ్ సిమ్టమ్. మన బాడీలో ఉన్న లివర్ అనే ఆర్గన్ చాలా ఎక్కువగా ఇన్ఫ్లమేషన్కి గురి అయి ఉంది, లేకపోతే మన శరీరంలో టాక్సిన్స్ ఎక్కువగా అక్యుములేట్ అయిపోయి ఉన్నాయి అన్నది ఒక ఫస్ట్ సిమ్టమ్. ఇది ఎప్పుడైనా కానివ్వండి, అల్ట్రాసౌండ్ అబ్డమెన్ స్కాన్ చేసుకున్నప్పుడు ఈ కండిషన్ అనేది మనకి డయాగ్నోస్ చేస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఈ ఫ్యాటీ లివర్ అనగానే ఎవరైతే డ్రింకర్స్ ఉంటారో, ఆల్కహాల్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తూ ఉంటారో, లేకపోతే చాలామంది ఎక్సెస్ మెడికేషన్ తీసుకుంటూ ఉంటారు, చాలామంది ఎక్కువ యాంటీబయాటిక్స్ తీసుకుంటూ ఉంటారు, దాంతో మన బాడీలో కంటిన్యూస్గా ఎక్కువగా టాక్సిన్స్ అక్యుములేట్ అయిపోయి మన లివర్ అనేది మన బాడీలో ఉన్న బిగ్గెస్ట్ ఎక్స్క్రీటరీ are టాక్సిన్స్ని ఎలిమినేట్ చేసే ఆర్గన్. అయితే ఎప్పుడైతే ఈ కండిషన్స్ ఉంటాయో అలాంటి టైంలో మన లివర్ అనేది ఎక్కువ టాక్సిన్స్ అక్యుములేట్ అవుతాయి. అండ్ దీంతో ఎన్నో ఫంక్షన్స్ మన బాడీలో స్లో డౌన్ అయిపోతాయి, లేకపోతే ఇంపైర్ అయిపోతాయి. లైక్ డైజెషన్ ఇష్యూస్ వస్తాయి, తర్వాత బ్లడ్లో అసిడిక్ కంటెంట్ పెరుగుతూ ఉంటుంది. అండ్ ఈ అసిడిక్ కంటెంట్ పెరుగుతూ ఉంటే గనక ఈవెన్ క్యాన్సర్స్కి కూడా దారితీయచ్చు. సో ఈ ఫ్యాటీ లివర్ ఉంది అని అంటే మనము ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఇంపార్టెంట్ డయట్. సో డయట్లో కన్సల్ట్ అవ్వాలి అని అంటే మనం డీటెయిల్డ్గా పర్సనల్గా కన్సల్ట్ అవ్వచ్చు. దాంతోపాటు ఇవాళ నేను ఈ వీడియోలో ఒక very important liver detox or liver cleansing జ్యూస్ని తయారు చేసి చూపిస్తానండి. ఈ జ్యూస్ కనుక పొద్దున్నే ఎంటీ స్టమక్ సెవెన్ డేస్ తీసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది మన లివర్ కండిషన్ ఆర్ లివర్ టాక్సిన్స్ని తగ్గించడంలో. చూద్దామా అసలు ఏంటి ఈ కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఎలా తయారు చేయాలి. దీనికి మెయిన్గా నాలుగు ఇంగ్రీడియంట్స్ ముఖ్యంగా కావాలండి. అందులో గ్రీన్ యాపిల్ చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్. అందులో మన యాపిల్ కంటే కూడా ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ ఉంటుందో మన బాడీలో ఉండే వేర్ అండ్ టైర్ కానివ్వండి, టాక్సిన్స్ని కానివ్వండి, చాలా ఈజీగా శరీరంలో నుంచి తీసేయడానికి హెల్ప్ చేస్తుంది. ప్లస్ ఇంకొక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ సెలరీ. సెలరీ అని అంటే మనకి కొంచెం ఆల్మోస్ట్ క్యాబేజ్ లాగా ఉంటుందన్నమాట. ఈ సెలరీని మనం యూస్ చేస్తాము. తర్వాత అల్లము, రెగ్యులర్గా మనం కిచెన్లో యూస్ చేసే అల్లము చాలా చాలా ఇంపార్టెంట్ మెడిసిన్లా పనిచేస్తుంది. అండ్ నిమ్మకాయ, అంతే. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ జ్యూస్ తయారు చేస్తాం. ఎలా తయారు చేద్దామో చూద్దామండి.
సో ఫస్ట్ ఈ సెలరీ స్టిక్స్ తీసుకుంటున్నాను. ఈ మధ్యలో ఈ సెలరీ అనేది మనకి ప్రతి సూపర్ మార్కెట్లోనూ దొరికిపోతూ ఉంటుంది. ఒకవేళ ఏదైనా ప్రాంతంలో ఈ సెలరీ అనేది లభించకపోతే మనము దీనికి బదులుగా కొత్తిమీర కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే దీన్నే ప్రిఫర్ చేస్తాం. సో ఈ సెలరీ స్టిక్స్ని ఫస్ట్ మనం బాగా వాష్ చేసుకొని దీన్ని కట్ చేసుకుంటామండి స్మాల్ స్మాల్ పీసెస్గా. ఇది ఎంత లేతగా ఉన్నది తీసుకుంటే కనుక మనకు అంత ప్రిఫరబుల్ అనమాట. ఇది చాలా వాటరీగా ఉంటుంది, ప్లస్ ఇందులో మనకి ఫైబర్ కంటెంట్ బాగా ఉంటుంది. సో ఈ సెలరీ స్టిక్స్ దీనిలో కూడా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే యాక్సిడెంట్ యాంటీ ఆక్సిడెంట్స్ చాలా రిచ్గా ఉంటాయన్నమాట. సో ఇది టాక్సిన్స్ని ఎలిమినేట్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. సో దీని స్టాక్స్ మనం కట్ చేసుకుంటాము. ఒక నాలుగు స్టిక్స్ తీసుకొని మనం దాన్ని కట్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఈ సెలరీ స్టాక్స్ మాత్రం మనం తీసుకొని బ్యాలెన్స్ ఏదైతే ఉందో మనం వాటిని సాలడ్ కింద యూస్ చేసుకోవచ్చు అన్నమాట. దాని తర్వాత ఒక ఫ్రెష్ గ్రీన్ యాపిల్. సో ఇందాక మనం అనుకున్నట్లు ఈ గ్రీన్ యాపిల్లో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ చాలా పుష్కలంగా లభిస్తాయి. ఇది కూడా rich in vitamin C, one of the richest sources. మనకి ఉసిరికాయలో విటమిన్ సి చాలా బాగా లభిస్తుంది, నిమ్మకాయలో లభిస్తుంది, కాకపోతే జామకాయలో లభిస్తుంది. వాటితో పాటు ఈ గ్రీన్ యాపిల్లో విటమిన్ సి అనేది మనకి చాలా అధికంగా లభిస్తుంది. సో విటమిన్ సి గుణాలు మెయిన్ ఇమ్యూనిటీ బూస్టర్, తర్వాత మనకి డీటాక్సిఫికేషన్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో ఈ గ్రీన్ యాపిల్ని కూడా మనము స్మాల్ స్మాల్ పీసెస్లో కట్ చేసుకుంటాము. తర్వాత ఫ్రెష్ అల్లము ఒక చిన్న సైజ్ అల్లం చాలా చాలా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ అండి. అండ్ బాడీలో డీటాక్సిఫికేషన్కి బాగా ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా మామూలుగా మనం కిచెన్లో ప్రతిరోజు ఏ కర్రీ చేసినా కానివ్వండి, కొంచెం అంత అల్లం తీసుకొని దంచేసి వేస్తే చాలా మంచిది. సో నేను అలానే చేస్తూ ఉంటాను. దాంతో మనకి దగ్గులు, జలుబులు, తర్వాత any respiratory conditions, seasonal changes అయినప్పుడు కూడా ఎటువంటి మనకి రెస్పిరేటరీ ఎలర్జీస్ ఇట్లాంటివి రాకుండా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో జస్ట్ ఒక చిన్న పీస్ అల్లం మనము చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని యూస్ చేసుకుంటాము.
దీంతో పాటు ఒక నిమ్మకాయ. సో నిమ్మకాయ very rich in vitamin C and మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఈ జ్యూస్కి, కాబట్టి జస్ట్ ఒక హాఫ్ నిమ్మకాయ మనం తీసుకుంటామండి. సో మనము ఇప్పుడు రెడీ చేసుకున్నాము జ్యూస్ చేయడం కోసము కొన్ని సెలరీ స్టిక్స్, గ్రీన్ యాపిల్, కొంచెం అల్లము అండ్ నిమ్మకాయ. ఇప్పుడు వీటిని మనము బ్లెండర్లో వేసుకుని జ్యూస్ తయారు చేద్దాము. సో ఇందులో మనము దాదాపుగా ఇప్పుడు మనం తీసుకున్న వన్ ఫుల్ గ్రీన్ యాపిల్, ఈ సెలరీ స్టిక్స్, ఇది దాదాపుగా మనకి టూ గ్లాసెస్ జ్యూస్ అవుతుందండి. అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. డైలీ మనము తీసుకునే వాళ్ళు two fifty M L to three hundred M L తీసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం ఈ జ్యూస్కి మనం కట్ చేసుకున్న గ్రీన్ యాపిల్, ఒక వన్ ఫుల్ గ్రీన్ యాపిల్, ఈ సెలరీ కాడలు, సెలరీ లేకపోతే మనం ఇందాక అనుకున్నట్లు ఫ్రెష్ కొత్తిమీర కూడా యూస్ చేయొచ్చు, అది కూడా వెరీ పవర్ఫుల్ లివర్ డీటాక్స్కి హెల్ప్ చేస్తుంది. అల్లము. సో ఈ నిమ్మకాయ మనము జ్యూస్ చేసిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత లాస్ట్కి పిండుకుందాం. ఇందులో నేను దాదాపుగా ఇది ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ ఉందండి. So five hundred M L half litre water use చేసుకుందాము. సో ఇది మనము మిక్సీ చేసుకున్నాము. మంచి ఆ లేత గ్రీన్ యాపిల్ కలర్లో వచ్చినది మనకి juice. Natural green beautiful colour, aroma flavour కూడా బాగా తెలుస్తుంది.
ఇప్పుడు మనము ఒక హాఫ్ నిమ్మకాయ ఇందులో పిండుకుందాము. సో గ్రీన్ యాపిల్ తర్వాత ఈ నిమ్మకాయ ఫ్లేవర్తో తాగడానికి కూడా ఇది చాలా టేస్టీగానే ఉంటుంది, ఒక డిఫరెంట్ ఫ్లేవర్తో ఉంటుంది. ప్రతిరోజు మార్నింగ్ దీన్ని సెవెన్ డేస్ కంటిన్యూస్గా పరగడుపున లివర్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే తీసుకుంటే గనక చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. And fatty liver, hepatitis conditions, cirrhosis of liver, ఎందులో అయితే లివర్ డ్యామేజ్ ఎక్స్టెన్సివ్గా ఉందో అలాంటి వాళ్ళైతే కనుక దీన్ని రెగ్యులర్గా తీసుకోవచ్చు. అండ్ దీని బెనిఫిట్స్ మనం ఇందాక అనుకున్నట్లు ఓన్లీ ఇంటర్నల్గానే కాదండి, కంప్లీట్లీ యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఉంటుంది కాబట్టి skin and hair, face glow వీటన్నిటికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. హోప్ దీన్ని మీరు ఖచ్చితంగా ఎవరైతే ఈ లివర్ ఇష్యూస్తో సఫర్ అవుతున్నారు, లేకపోతే జనరల్ డీటాక్సిఫికేషన్ ఎవరైతే కావాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఈ green apple, celery, ginger, lemon juice తయారు చేసుకొని చాలా ఈజీగా ప్రిపరేషన్ మనం చూసాము. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ అయిపోతుంది. తయారు చేసుకుని డైలీ తాగాలని కోరుకుంటున్నానండి. ఇలాంటి ఇష్యూస్ ఏమైనా కానివ్వండి మీకు కావాలి అని అంటే నేను doctor Jyotsna Pulipati, naturopathy physician based in Hyderabad. Online video consultations ద్వారా మీరు తీసుకోవచ్చు. అండ్ వేరే నేచర్ క్యూర్ థెరపీస్ కూడా మన మా వద్ద లభిస్తాయి. Ozone therapy, weight loss programs, diet therapies ఇవన్నీ కూడా సంప్రదించవచ్చు కింద ఉన్న నంబర్కి. నమస్తే అండి.